ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని కొండపల్లి బొమ్మలు తయారు విక్రయ కేంద్రాలను మంత్రి ఎస్ సవిత సందర్శించారు అనంతరం కార్మికుల ఇబ్బందులను మంత్రి సవిత అడిగి తెలుసుకున్నారు అనంతరం మంత్రి మాట్లాడుతూ బొమ్మల తయారీ కార్మికులను అన్ని విధాలుగా ఆదుకుంటుందని వారిని ప్రోత్సహించేందుకు తగు ప్రణాళికను కూడా రచిస్తామని చెప్పి తెలిపారు కొండపల్లి బొమ్మలకు మంచి గుర్తింపు ఉంటుందని బొమ్మలు తయారు చేసే కార్మికులకు ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి హామీ ఇచ్చారు

Oh. <laughs>